శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు పెను సంచలనంగా మారిన పిడుగుపాటుకు గురైతే ఈరోజు ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే క్వారీలో అమాంతంగా ఒక్కసారిగా పిడుగుపడడంతో ఆ ఒకేసారి ముగ్గురు వ్యక్తులు అయితే చనిపోయినటువంటి పరిస్థితి అయితే తెలుస్తూ ఉంది. అట్లాగే నలుగురు అయితే గాయాలు పాలైనటువంటి పరిస్థితి. ఇప్పటికీ శ్రీకాకుళం జిల్లా టెక్కల్లో ఉన్నటువంటి జిల్లా హాస్పిటల్ అయితే గాయపడిన వ్యక్తులను అయితే ఇక్కడ తీసుకొచ్చారు. అయితే మృత్యువాత పడినటువంటి వ్యక్తులు అయితే క్వారీలోనే గాయపడి కాలిపోయి చనిపోయినట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి. వారిని అడిగి మరింత సమాచారం అయితే తెలుసుకుందాము. అయ్యా, ఇప్పుడు ఏంటి మీకు మీకు పిడుగు పడి ఎప్పుడు పడింది, ఎట్లాగ మీకు ఏమైంది?
పిడుగు ఆ భోజనం చేసాము. చేసిన తర్వాత సరే మీదకి వెళ్తాను, మళ్ళీ ఒక క్షణం పని చేస్తామంటే వర్షం వచ్చింది, గర్జన గర్జించింది. ఒక మూడు నాలుగు పిడుగులు పడినట్టు అయిన తర్వాత ఐదో పిడుగు మాత్రం పడినట్టు మరి మాకు మాకు అంతే, మాకు రేట్ అయినామో మరి మాకు మతులు లేవు. ఎవరికి ఎవరు రేట్ అయిపోయినామో, ఎలాగొచ్చినామో, ఎంత వచ్చినారో మాకు తెలవు.
నీ పేరేంటి?
బాలరాజు
ఎక్కడ ఏ క్వారీలో చేస్తున్నారు మీరు?
ఆ పేరు నాకు రాజు రాజు
ఏ ఊర్లో ఉంటుంది ఆ క్వారీ?
జంగాలపూర్ దగ్గర. నేను కొత్తగా వెళ్ళాను సార్. నేను వెళ్ళి వారం పది రోజులు అవుతుంది.
మీరు ఆ క్వారీలో ఏం చేస్తూ ఉంటారు?
నేను ఆయిల్ పోసుకొని ఆ బండికి పొక్కులేని ఆయిల్ అందించుకొని వాళ్ళు ఇస్తే తెచ్చిన తర్వాత అక్కడ మీద పోసుకుంటూ ఉండము, తీసుకెళ్తాము.
దిగుతున్న సమయంలో పిడుగు పడిందా లేకపోతే అందరూ పని చేస్తున్న టైంలో పడిందా?
పిడుగు ఒకసారి గర్జిస్తుంది అనేసి ఆ నీడలోకి వెళ్ళాము. నీడలో ఆ రాయి కింద కూర్చున్నాం. అది అంతట్లో మరి గర్జిస్తుంది, పిడుగులు పడుతుండేవి. ఆ తర్వాత మరి పిడుగు పడినట్టు మరి మరి మాకు మాకు తెలదు. మా పక్కన మరి పడిపోయిందో ఏటైంది మేము మాకు అవులకి చెప్తులేవు. వీళ్ళందరికీ అవులకి చెప్తులేవు సార్. మరి అవులకి మతులు లేవు. ఎలాగొచ్చినామో మాకు తెలియలేదు. నా భగవంతుడే తెచ్చినాడు. ఎలా బతికినామో చేసినాము.
ఇప్పుడు ఎలా ఉంది వంటలో మీకు?
ఈ గుండె బాధ, ఈ మెడ జీవాలు ఇవన్నీ మరి పట్టేసినట్టయితే ఇవన్నీ చేతులు కాలు వంకరలు అయిపోయి మరి నేనైతే చచ్చిపోతాను అన్నట్టు అయిపోయాను. నీళ్ళు ఇస్తే అంతే, నీళ్ళు ఇస్తే చచ్చిపోతే తాగకూడదు అనేసి మరి తాగలేకపోయాము అంతే.
సరే, దీనికి సంబంధించి అయితే మిగతా ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకున్నారు. పిడుగుపాటుకు గాయపడిన వ్యక్తులు అయితే మరో వ్యక్తి అయితే ఉన్నారు, వారిని అడిగి మరింత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తమ్ముడు, ఎట్లాగా పిడుగు పిడుగుపాటుకి మీకు ఎట్లాగా గురయ్యారు మీరు?
మేము వర్షం పడుతుంటే పని చేస్తున్నాం. పని చేస్తుంటే వర్షం పడుతుందని అక్కడ ఉన్న గూడులోకి వెళ్ళాం. ఆ గూడులోకి వెళ్తానికి ఆ గూడులో కొంచెం వర్షంకి తలదాచుకుందామని ఆ గూడులోకి వెళ్ళాం. ఆ గూడులోకి వెళ్తున్నా అది అటుపక్క అంతా అంతా ఓపెనే గూడి, మామూలు మీద ఇట్లా ఉంటది, రాయిలాగా ఉంటది. వర్షం పడినా నానిపోతాం కానీ కొంచెం అంత ఎఫెక్ట్ ఉండదు అనేసి ఆ గూడులోకి వెళ్ళాం. ఆ గూడులోకి వెళ్ళిన దమాంచి ఉరుములు మెరుపులతో కూడుకున్న గాలి వర్షం విపరీతం. ఆ వర్షంకి ఒక్క చుట్టూ దడేలు అనే శబ్దం వచ్చింది. ఆ శబ్దంకి ఎటు వాళ్ళు అటు తుల్లిపోయాం. ఒక గూడులోటు నలుగురు ఉన్నోళ్ళు నలుగురు అక్కడే అలాగైపోయారు. మా గూడులోటు అంతే పక్క పక్కనే ఒకటే గూడి, అంతే సెంటర్ మాకు రాయి అడ్డుగా ఉంటది అనమాట. మేము తుల్లిపోయాం. మేము తుల్లిపోయి కోపోలిపోయాం. అసలు ఏటి జరిగిందనేది ఏం తెలియక కోపోలిపోయాం. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత కే వచ్చి అలాగా అటసట అయిపోయి నరాలు లోటు జమ్ జుమ్ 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 లాక్కొని తల విపరీతం అనుకుని మెల్లిగా లెగిసాను. లెగిసిన తర్వాత చూస్తాడికి పక్కన పడేసి ఉన్నారు. ఒకరి మీద ఒకరు పడిపోయి ఉన్నారు, ఒకరి మీద ఒకరు పడిపోయి ఉన్నారు. నేను ఇంకా మా ఊర్లో ఉన్నారు ముగ్గురు, ఒక పెద్ద అతను, ఇంకో అతను, ఒక అతను ఇంకో దుక్కు తుల్లిపోయి ఉన్నారు. నేను ఒక దుక్కు తుల్లిపోయి ఉన్నాను, ఇంకో అతను ఇంకో పక్కన పడిపోయి ఉన్నారు. అతను కూడా కొంచెం నాలాగే అమ్మ అమ్మ అనేసి అనుకుని అంటున్నారు. అతనికి మళ్ళా నేను లేపి మళ్ళా ఇంకో అతనికి మెల్లిగా అతనుగా కొంచెం ఇంకా ఇంకో అతను అయితే నిలబడి ఉన్నారు. మేము కూర్చొని ఉన్నాము, అతను నిలబడి ఉండడం వల్ల అతను ఇంకా దూరం తులిపోయారు. అతనికి మెల్లిగా లాగాం అనేసి అంటే ఒక మూడు అడుగుల దూరంలో తులిపోయి ఉన్నారు. మేము అడుగుల డిస్టెన్స్లో ఉంటాము, మూడు అడుగుల దూరంలో పోయి ఉంటే అతను మళ్ళీ కొంచెం ఈడ్చి కొంచెం ఇట్లాగి అతనికి పూర్తిగా వాంతు, విపరీతం వాంతు, మళ్ళా విపరీతం మరి శక్తి లేకపోవడం, లెగడానికి కూడా ఓపిక లేని పరిస్థితి అతను. మేము కొంచెం అలాగే ఉరుములు మెరుపులు అవుతుంది, మరి ఇక్కడున్న బాగోదు, మరి ఇదిలాగా విపరీతం ఇది అవుతుంది అనేసి పడుతూ లెగిస్తూ ఒక పది అడుగుల దూరంలో ఇంకో గూడు ఉంది. అది అక్కడ ఒక పది మంది పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అతని దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఇది చెప్తే నాకు కాలు చేతులు పామారు, మెడ చేతులు అన్ని పామారు. పామిన తర్వాత ఇలాగ జరిగింది, అవతల పడిపోయి ఉన్నారు. మా ఊర్లో మేము ముగ్గురు పడిపోయి ఉన్నాము. ఆ ఊర్లో అయితే ఎవరికి కేవలే, మా ఊర్లో మాకిద్దరికి ఉంటే ఇంకో అతనికి పేనా ఇదిలో ఉన్నారు. అతను లాసి సేరబెట్టాము. సేరబెట్టి సార్ పెట్టి అతనికి సార్ పెట్టేసి మనం తీసుకుని రాలేదు, మాకే ఓపిక లేక మేమే పడుతూ లేస్తూ వచ్చాము అనేసి అంటే కోరి వెహికల్ వచ్చింది. మా కోరి వాడు స్టాఫ్ వెళ్ళేసి అతనికి ఎక్కించుకొని ఆ పడిన వాళ్ళకి అక్కడే ఉంచి మాకే ఎక్కించుకొని ట్రీట్మెంట్కి తీసుకొని వచ్చారండి.
ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లా ఉంది?
విపరీతం ఈ తల బాధ, విపరీతం నడిచేప్పుడు ఇలాగా ఈ బాడీ నుంచి మొత్తం పెయిన్, ఈ ఉండుండి కరెంట్ ఎర్త్ కదా సరసరమని లాగినట్టుగా అవుతున్నాయి నరాలు మొత్తం, మొత్తం బాడీ మొత్తం పెయిన్స్. విపరీతం మాత్రం పెయిన్స్ విపరీతం.
మీరు పని చేస్తున్న టైంలోనే పడిందా?
పని చేస్తున్నాము, వర్షం పడుతుంది. వర్షం పడితే మరి గూడికి వెళ్ళిపోయాము. పని చేస్తుండగా వర్షం స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన టైంకి అక్కడ ఉన్న గూడులోకి వెళ్ళాం. ఆ గూడులో ఉంటుండగా పడ్డది.
సరే, మీరేం పని చేస్తున్నారు?
పని కట్టర పని సార్,
కట్టర్ మేస్త్రి, కట్టర్ లేబర్.
కట్టర కట్టలు లేవరు, రాయి కటించేసి.
అయితే శ్రీకాకుళం జిల్లాలో జరిగినటువంటి ప్రకృతి వైపరీత్య ఘటనకైతే ఒక ముగ్గురు చనిపోయినటువంటి పరిస్థితి. అయితే హుటాహుటిన అధికార బృందం అయితే శ్రీకాకుళం జిల్లా నుంచి స్వయంగా పర్యవేక్షించేందుకు అయితే టెక్కలి జిల్లా హాస్పిటల్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. అయితే మనతో పాటు జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే. అయితే ఈ ఘటన అయితే దుర్ఘటన, బాధాకరమైనటువంటి విషయం. అసలు మీ అధికారిక అధికారికంగా మీరు మీకు తెలియవచ్చింది ఏంటి
ఆ, నమస్కారం. ఆ, సో ఈ రోజు అది ఘటన మెలియాపుట్టి గంగరాజుపురం విలేజ్లో ఆ ఆ నలుగురు గంట ఐదు వరకు మధ్యలో అది థండర్ బోట్లో ముగ్గురు పర్సన్ చనిపోయారు, నలుగురు పర్సన్ ఇంజర్ అయ్యారు. ఆ నలుగురు పర్సన్కి మనం ఇమీడియట్లీ ఇక్కడ ఏరియా హాస్పిటల్ తెక్కిలిలో షిఫ్ట్ చేశాను. ఇద్దరు పర్సన్ నేను కూడా మాట్లాడిన తర్వాత స్టేబుల్గా ఉన్నారు. ఒక్క పర్సన్ క్రిటికల్ ఉంటే మనం మెడికవర్లో పంపించాము. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఈ పోలీస్ వరకు ఇమీడియట్లీ స్పాట్లో రీచ్ అయ్యారు కాబట్టి ముగ్గురు చనిపోయారు. వాళ్ళకి కూడా ఇప్పుడు మనం ఏరియా హాస్పిటల్ తెక్కిలి షిఫ్ట్ చేస్తాము. ఇంక్వెస్ట్ తర్వాత పిక్చర్ బయట వస్తుంది ఏ రీజన్. ఇప్పుడు ప్రిలిమినరీ రిపోర్ట్ చూస్తే మనం మాట్లాడిన తర్వాత వాళ్ళు అదే చెప్పారు సార్, వర్ష త్రీ ఓ క్లాక్ నుంచి వర్ష చాలా ఎక్కువ పడింది, వాళ్ళే పైన ఉన్నారు కాబట్టి థండర్ బోట్లో ముగ్గురు చనిపోయారు.
సార్? ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు అయితే ఈ పిడుగుపాటుకు అంటే ప్రిలిమినరీగా చూసుకుంటే కనుక ఈ పిడుగుపాటు జరిగారు. అయితే వీళ్ళకి కాంపెన్సేషన్ ఏమన్నా ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉందంట?
ఆ, ఆ, ఇప్పుడు ఇన్క్వెస్ట్ తర్వాత మొత్తం ఎంక్వైరీ బయట వస్తుంది. ఖచ్చితంగా మనం కంపన్సేషన్ క్వైరీ వాళ్ళు కూడా రెడీగా ఉన్న హామీ ఇచ్చారు. తర్వాత సేమ్ మన అదేవిధంగా డీటెయిల్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ మాట్లాడిన తర్వాత మనం పైన కూడా సీఎంఆర్ రిలీఫ్ ఫండ్ కూడా వాళ్ళకి కూడా రాస్తాం. థండర్ బోల్ట్ చనిపోయిన వాళ్ళకి నలుగురు లక్షల ఆల్రెడీ రిలీఫ్ ఫండ్ ఉందా, మనం అది కూడా ముగ్గురికి మనం రాస్తాం.
సో ఇప్పుడు ఈ గాయపడిన వ్యక్తులకి ఏమన్నా ఉంటుందా? ఓన్లీ మెరుగైన వైద్య సేవల వరకైనా మనం చూస్తాం.
సో ఆల్రెడీ పర్సన్ కి మెడికవర్ టర్షరీ హాస్పిటల్లో మనం చేసాను, అది ఆరోగ్యశ్రీ కింద కవర్ అయిపోతుంది.
So ఇది పరిస్థితి. అధికారిక గణం అయితే చెప్తుంది ఏంటంటే సుమారు ఏడుగురు అయితే ఈ ఘటనలో ఒక నలుగురు గాయ నలుగురు చనిపోతే ముగ్గురు గాయపడ్డారు. అయితే ఈ ముగ్గురికి కూడా ఈ చనిపోయినటువంటి ముగ్గురికి కూడా ఏదైతే థండర్ బోల్ట్ దీని కింద నాలుగు లక్షల పరిహారం అనేది వర్తింపు అవుతుంది. అయితే ఏదైతే ఇప్పుడు ఈ నలుగురు కూడా గాయపడినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి వైద్య సేవల నిమిత్తం, మెరుగైన వైద్య సేవల నిమిత్తం ఇప్పటికే ఒకళ్ళకి మెడికవర్ హాస్పిటల్కి కూడా తరలించామన్నట్టుగా కూడా జే జేసీ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మరికొద్ది కొన్ని నిమిషాల్లో అయితే ఏదైతే చనిపోయినటువంటి ఏవైతే శవాలు ఉన్నాయో అవన్నీ కూడా టెక్కలి జిల్లా హాస్పిటల్కి వచ్చి పోస్ట్ మార్టం నిర్వహిస్తామన్నట్టుగా కూడా అయితే జేసీ చెప్తున్నటువంటి పరిస్థితి. So signing off ROWTHULA TV.